మిల్కీ బ్యూటీ tamanna పలు సినిమాలతో బిజీగా ఉన్నారు. బాలీవుడ్, టాలీవుడ్, కోలీవుడ్ అని తేడా లేకుండా సినిమాలు చేసేస్తున్నారు. ప్రస్తుతం tamanna చేతిలో చాలా ప్రాజెక్టులున్నాయి. తెలుగులోనే దాదాపు నాలుగైదు సినిమాలున్నాయి. నితిన్ హీరోగా రాబోతున్న Hindi movie Andhadhun remake, Kannada movie Love Mocktail remake అయిన గుర్తుందా శీతాకాలం, ఎఫ్ త్రీ, seetimar ఇలా పలు చిత్రాలతో మిల్కీ బ్యూటీ ఫుల్ బిజీగా గడుపుతోంది. అయితే ముందుగా seetimar చిత్రంతో తెలుగు ప్రేక్షకులను పలకరించేందుకు రెడీ అవుతున్నారు హ్యాపీ డేస్ బ్యూటీ. ఈ మధ్య రిలీజ్ అయిన jwala reddy పాటతో అదరగొడుతోంది tamanna. మాస్ సాంగ్కు గోపీచంద్, tamanna వేసిన స్టెప్పులు అందరినీ ఆకట్టుకుంటున్నాయి. అయితే సినిమా విడుదల దగ్గర పడుతూ ఉండడంతో ప్రమోషన్స్ జోరు పెంచేశారు. కాగా తాజాగా ఈ సినిమా నుంచి మరో విషయం తెలిసింది. tamanna తన పాత్రకు తనే డబ్బింగ్ చెప్పారట. అందులోనూ తెలంగాణ యాసలో డబ్బింగ్ చెప్పడం గమనార్హం. ఈ విషయాన్ని tamanna ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేసింది. తెలంగాణ యాసలో డబ్బింగ్ చెప్పడం చాలా సరదాగా అనిపించిందని పేర్కొన్నారు. దర్శకుడు సంపత్ నంది దగ్గరుండి ఆమెతో తెలంగాణ యాసలో డబ్బింగ్ చెప్పించారట. కబడ్డీ నేపథ్యంలో సాగే ఈ సినిమాలో కోచ్ పాత్రలో tamanna కనిపించనున్నారు. తెలంగాణ జట్టుకు కోచ్గా tamanna, ఆంధ్ర జట్టుకు కోచ్గా గోపీచంద్ నటించారు. ఈ మూవీని శ్రీనివాస సిల్వర్ స్క్రీన్ బ్యానర్ పై శ్రీనివాస్ చిత్తూరి నిర్మిస్తున్నారు. ఈ చిత్రం ఏప్రిల్ రెండున విడుదలకు సిద్ధంగా ఉంది.